Hi friends, welcome back to our channel. ఈరోజు మిరప చేలోకి వెళ్ళామండి. బంతి పూలు బాగా పూస్తున్నాయి. అమ్మ రెండు రోజుల నుంచి పూలు కోసుకొని వచ్చి ఇంటి గడపకి కొట్టేయచ్చు కదా అని అంటున్నారు. అందుకోసం ఈరోజు వెళ్ళాను. వెళ్ళి బంతి పూలు అన్నీ చాలా బాగా పూస్తున్నాయి కదా. నాటు అంటే ఇంటి దగ్గర నారు పోసి నాటినవి కొన్ని ఉన్నవి. ఒక ఐదు చెట్లు నాలుగు చెట్లు మాత్రం మిరప మొక్కలు తీసుకొచ్చేటప్పుడు నర్సరీలో తీసుకొచ్చిన మొక్కలు ఉన్నాయి. నర్సరీలో తీసుకొచ్చిన మొక్కలు మాత్రం పువ్వులు చిన్న చిన్నగా, అంటే చూడటానికి రెక్కలు మొత్తం అందంగా బాగున్నాయి. మామూలుగా మనం ఇంటి దగ్గర నారు పోసుకొని తీసుకెళ్ళి నాటిన మొక్కలు మాత్రం పూలు పెద్దగా పూసాయి, రెక్కలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అవి ఇంటి దగ్గర నారు తీసుకెళ్ళి నాటినవి మాత్రం ఇప్పుడే అన్ని మొగ్గలు ఎక్కడ కొన్ని కొన్ని పూలుగా వచ్చినాయి. నర్సరీలో తీసుకొచ్చి నాటిన మొక్కలు మాత్రం బాగా ఎక్కువగా పూసి పూలు ఎక్కువ ఎక్కువ వచ్చినాయి. అంటే ఇవి సైజ్ అనేది చాలా చిన్నగా వస్తాయి. అలా వచ్చాయి. చూడటానికి మాత్రం అందంగా కుందనంగా బాగుంటాయి అవి నర్సరీలో. అందుకని ఈ సంవత్సరం మొత్తం నర్సరీలో తీసుకొచ్చి నాటుదాం అనుకుంటే నర్సరీలో చిక్కలేదు మొక్కలు. అంటే అవి ఆర్డర్ ఇస్తారంట వాళ్ళు, మాకు ఇన్ని పోసి ఇవ్వండి ఇన్ని మొక్కలు అని. మొక్క ఐదు రూపాయలు పెట్టినా కూడా మనం తీసుకొచ్చుకోవటానికి అక్కడ చిక్కలేదు. అందుకోసం నారుతో పాటు రవి ఓన్లీ నాలుగు మొక్కలే తీసుకొచ్చాడు. వాళ్ళు ఇవ్వలేదంట. ఇవ్వము వాళ్ళకి, అంటే ఇచ్చినవి కదా, అలా మీకు ఇస్తే మాకు రేపు మొక్క కౌంటింగ్ తగ్గుతుంది. వాళ్ళు ఎకరానికి ఇన్ని మొక్కలని ఉంటుంది కదా లెక్క, అలాగా తగ్గితే ఒప్పుకోరు, బాగోదు కదా. ఎకరాల లెక్కకి ఇస్తారు మాకు, మేము లెక్క ప్రకారం పోస్తాము అనని ఓన్లీ నాలుగు మొక్కలే ఇచ్చారని నాలుగు మొక్కలే తీసుకొచ్చాడు. అందుకు ఇంటి దగ్గర వర్షాల్లో పోస్తే అవి మొలిసాయి బాగానే. కానీ మనం పోసిన వాటివి కొన్ని అంటే రెక్క పువ్వుల్లాగా అవుతాయి, కొన్ని మాత్రం ముద్ద పువ్వులు అవుతాయి. రెక్క పువ్వులు ముందు చూపిస్తాను చూడండి. ముందులో ఉన్న ఈ చెట్లు రెక్క పువ్వులు పూసినాయి. ఒక ఇరవై చెట్లు ముప్పై చెట్లల్లో కొన్ని ఒక నాలుగు చెట్లు ఐదు చెట్లు రెక్క పూలు అయ్యాయి. మిగతాయి మాత్రం బాగానే పూసాయి. రెక్క పూలు చూడటానికి తోటకి అందంగా ఉంటాయి, కానీ మనము గడపలకి అలా కట్టుకోవడానికి మాత్రం అవి కుదరవు.
అందుకు కాబట్టి రెక్క అవి ఎక్కువ వస్తాయి కదా, అలా నర్సరీలో తీసుకొచ్చి నాటుకుంటే బాగుంటాయి, తీసుకురా రవి ఈ సంవత్సరము అని చెప్పా. కానీ అలా ఇవ్వట్లేదు. మొక్క ఐదు రూపాయలు అంట, ఐదు రూపాయలు ఇచ్చినా కూడా లేవు నర్సరీలో, ఇవ్వట్లేదు అని నాలుగు మొక్కలే తీసుకొచ్చాడు. అవి నారు తీసుకున్నందుకు సరే మీరు ఇంతగా బతిమలాడుతున్నారు కదా అని నాలుగు మొక్కలు ఇచ్చారంట. అవి తీసుకొచ్చి నాటాడు. ఈ సంవత్సరం నేను పొలం వెళ్ళడం చాలా తక్కువ కదా, వెళ్ళలేదు. అమ్మ అవన్నీ నాటి పెద్దవి చేసింది చూడండి. ఈరోజు తో ఈ సంవత్సరం మొత్తం మా అమ్మ తోటలో పని మొత్తం అమ్మే చేసింది. నేను ఇప్పుడిప్పుడే ఎప్పుడన్నా ఇరవై రోజులకి పదిహేను రోజులకి అలా వెళ్తున్నాను. ఇంక ఈ సంవత్సరం మొత్తం నేను అంతేను. పనులు అనేవి గంట రెండు గంటలు అలా తోటలోకి వెళ్ళి ఉండడము, అమ్మకి తోడుగా వెళ్ళడం అంతేగాని పనులు అవి చేయట్లేదు ఈ సంవత్సరము. అలా కోసుకొని వచ్చి వాకిటికేస్తే బాగుంటాయిలే అని వెళ్ళి కోసుకొని వస్తున్నాం అమ్మ నేను. అమ్మ వరి దగ్గరికి వెళ్ళి వరి పొలం అమ్మ గడ్డి కోసింది, అంత కుప్ప పెట్టి మోపులకేసి రవి తీసుకెళ్ళాడు. ఇంకా వచ్చి అందుకని మేము పూలు కోస్తున్నాము. మోపులు ఇంటి దగ్గర వేసి వచ్చేసరికి పూలు కోద్దామని. ఇక్కడ చూడండి అమడ పూలు పూసాయి, బంతి పూలు కూడా అమడ పూలు పూస్తాయా అని ఎప్పుడు చూడలేదు, అందుకు విచిత్రం అనిపించింది. అక్కడ ఉంది కదా అది ఒంటి రెక్కలు, అంటే ముద్ద ఒంటి రెక్కలు, చుట్టూ కొంచెం ఫ్లవర్స్ వస్తాయి. మామూలుగా ఇంకా ఒంటి రెక్కలు అంటే కొన్ని మధ్యలో గుబ్బలాగా వచ్చి ఓన్లీ ఒక్కొక్క రెక్క మాత్రమే ఉంటాయి. ఇందాకది ఎల్లో కలర్ది, ఇది రెడ్ కలర్ది. అవి ఇవి రెండు కలిపి ఉన్నాయి. ఇక్కడ అమ్మ నేను కోస్తానులే, పాప ఫోన్ ఫోన్ పట్టుకొని ఉంది, ఆమెను ఏం పట్టుకోలేను ఎండ వస్తుంది ఇంటికి వెళ్తానంటే అమ్మ నువ్వు వెళ్ళి తీసుకోపోలే అని అమ్మ కోసింది మొత్తం పూలు. ఇక్కడ చూడండి గడ్డి వేసున్నాము, గడ్డి పక్క కూడా నాలుగు చెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు ఒంటి రెక్కలు, ఒకటి ముద్ద పూలది ఉంది, కానీ అన్ని మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి. అందు
ఒంటి రెక్కలైనా అలానే ఉంచేస్తాము, పొలానికి దిష్టి తగలకుండా ఉంటుంది కదా, అందుకోసం. Thank for watching అండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కొత్తగా ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thank for watching అండి.